చక్రం చిత్ర యూనిట్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు రచన దర్శకులు వెంకటరమణ పసుపులేటి ఆధ్వర్యంలో తుమ్మలపల్లి కళాక్షేత్రం విజయవాడలో ఘనంగా జరపడం జరిగింది ప్రపంచమే మనల్ని చూడాలి అనే విధంగా మండే సూర్యునిల ప్రజల గుండెలో కొలువైన పవర్ స్టార్ జన్మదిన వేడుకలు రచయిత దర్శకులు వెంకటరమణ పసుపులేటి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు తుమ్మలపల్లి కళాక్షేత్రం విజయవాడ నందు ఘనంగా జరపడం జరిగింది ఈ సందర్భంగా కేక్ కట్ చేశారు చిత్రంలో నటించిన నటి నటులను సత్కరించి జ్ఞాపికలు బహుకరించారు పవన్ కళ్యాణ్ పాటలతో ప్రేక్షకులను స్వాతి సాయి సింధు అలరించారు ఈ కార్యక్రమంలో మణి నాయుడు గొళ్ల నారాయణరావు డోకిపర్తి శంకర్రావు చిట్టిబాబు మాసవత్తుల శ్రీనివాసరావు వెల్పురి శ్రీనివాసరావు డాక్టర్ కొండిశెట్టి సురేష్ బాబు డాక్టర్ కోలా విజయశేఖర్ డాక్టర్ బండి రమ ఆంజనేయులు మొదలగు ప్రముఖుల సమక్షంలో ఘనంగా జరిగిన తదుపరి కార్యక్రమం కూడా జరిగింది పవర్ స్టార్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి జిందాబాద్ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చాలా చాలా సంతోషం అండి రేపు చిరంజీవి యువత చేస్తుంది ఈ రోజు మనమే ముందు చేశాం ధర్మ చక్రం జిందాబాద్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడే ఉన్నారు రండి అదిగో Pawan Kalyan gar kona raachicharu Anna ee birthday tho sandarbhanga happy birthday to you meeru nindu noorelu noorelu chakkam dharma chakra పవర్ స్టార్ంగ్ మమ్మల్ యూట్యూబ్ యూట్యూబ్ మొత్తం పవర్ స్టార్ చేయాలే హ్యాపీ నివచ్చండి ప్రేక్షకులు కూడా కేక్ పెట్టాలి కేక్ మొత్తం అక్కడ తినేవచ్చండి కాస్త షుగర్ ఉన్నవారు జాగ్రత్తగా చూసుకోండి షుగర్ పేషెంట్ ఎక్కువ తినదండి కేకు ప్రేక్షకులు పెట్టాలి అందరికీ స్టార్ అయిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అలాగే నటీ నటులకి అవకాశం ఇవ్వండి దూర ప్రారంభించి వచ్చారు వాళ్ళు కూడా బాబు తినండి బాబు కాస్త షుగర్ ఉంది బొంబాయి బాబుకి సభలో డాక్టర్ సత్యశ్రీనివాస్ శతాధిక గ్రంథకర్త వంద పుస్తకాలు పైగా రాసినటువంటి కవి ఉన్నారు ఈ అమ్మాయిలు ముఖం మీద రాసుకోవడం అలవాటు ఎలాగో వారు ఎలాగో పేస్టులు రాసుకుంటారు కదా పేరెంట్ లెవెన్ ఇది పేరెంట్ లెవెల్ అనుకుంటున్నారు ఒక కనకదుర్గమ్మ వ్యాక్సిన్ వేసిన అమ్మాయి స్టార్ట్ చేసింది ముఖాయం రాయడం